సార్, నేను హంపి అండి, ఆర్టిస్ట్ అండి. నేను హంపి అండి, ఆర్టిస్ట్. నేను హంపి అండి, ఆర్టిస్ట్ అండి. ఆర్టిస్ట్ అండి. నేను జర్నలిజంలో 25 ఇయర్స్ నుంచి ఉన్నానండి. నేను కార్టూనిస్ట్, ఎడిటోరియల్ కార్టూనిస్ట్గా చేశాను, పెయింటింగ్స్ చేస్తానండి, స్టోరీ ఇలస్ట్రేషన్స్ చేస్తాను. అయితే రీసెంట్గా నేను మొన్న 125 ఇయర్స్ అల్లూరి పుట్టినరోజు జరిగినప్పుడు మీకు వెనక ఉన్న డ్రాయింగ్ ఉంది కదా, అల్లూరి లీడింగ్ ట్రైబల్స్ అన్నది నేను అది ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. ఫేస్బుక్లో మన అల్లూరి 125 ఇయర్స్ పుట్టినరోజు జరిగిందండి. ఆ సందర్భంగా నేను ఈ డ్రాయింగ్ ఫేస్బుక్లో పోస్ట్ చేసి ఇది కల్చర్ చేయాలని అనుకున్నాను అని అనౌన్స్ చేశాను. అంటే ఇప్పటివరకు మీరు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ అల్లూరి బొమ్మ సింగిల్గా ఉంటుంది, వెనకాల అనుచరులతో ఎక్కడ బొమ్మ ఉండదండి కల్చర్లో. ఇది యునైక్ డిజైన్ లాంటిది. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను అనౌన్స్ చేసిన తర్వాత రీసెంట్గా మన మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వైజాగ్ వాళ్ళ చేత ఇది బొమ్మ చేయించారు. అది వాళ్ళని ఆర్టీఐ అడిగాను. ఆర్టీఐ అడిగితే వాళ్ళు ఏంటంటే, ఆర్టీఐలో వాళ్ళకి మీకు డిజైన్ ఎలా వచ్చింది అని అడిగితే వాళ్ళు భాస్కరరావు గొడవర్తి అని ఫైబర్ ఇండియా కాకినాడ వాళ్ళు ఇచ్చారనేసి వాళ్ళు ఆర్టీఐ ఇచ్చారు. ఆర్టీఐలో కూడా నా సైన్తో ఇదే బొమ్మ ఉందండి, డైరెక్ట్గానే ఉంది. అయితే కల్చర్ వర్క్ మాత్రం వాళ్ళ టెండర్లో 20% తక్కువకి వైజాగ్ వాళ్ళు జీవి రమణమూర్తి అని కల్చర్ స్టూడియో వైజాగ్ వాళ్ళు వాళ్ళకి అలాట్ చేశారు. మొత్తం వీళ్ళు 40 ల్యాక్స్కి టెండర్ పిలిచారండి. పిలిస్తే అది ఆయన 33 సుమారుగా ఆయనకి అలాట్ అయింది. అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ గగ్గి గారిని, కమిషనర్ గారిని బొమ్మలు పెట్టకముందు నేను 2 టైమ్స్ కలిసానండి. 2-3 టైమ్స్ వెళ్ళాము. వెళ్ళి అడిగానండి, అంటే ఇలాగా ఇది నా డ్రాయింగ్స్ చూపించి ఈ బొమ్మ మీరు శిల్పంగా ఇక్కడ అనుమతించినట్టు తెలిసిందండి, ఇక్కడికి వస్తుందా అడిగానండి. అడిగితే మన తెలియదు అన్నారు, కనుక్కొని చెప్తానన్నారు. మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ కలిసాను, మాకు తెలియదు అని చెప్పేశారు. తీరా మామూలుగా వాళ్ళు ఇన్స్టాల్ చేసి ఇనాగ్రేషన్ కూడా చేసేసారు. ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ లీగల్గానే ప్రొసీడ్ అవ్వదాము, అంటే ఇది పబ్లిక్గా తెలియాలి కాబట్టి. అంటే ఆర్ట్లో ఎక్కడ ఇలాగ కాపీ చేస్తే అది ఆర్ట్ అవ్వదండి. అంటే ఇప్పుడు మనం ఒక పని చేద్దాము అని ఆ డ్రాయింగ్ చేసాక ఇంకొకరు ఎవరో అది శిల్పం చేయడం అన్నది ఒక విధంగా అనైతికం లాంటిది. పర్మిషన్ లేదండి. అవునండి సార్, అవును అవునండి, మేము కొంచెం లీగల్గానే పోరాడతాము. వాళ్ళు ఏం చెప్పలేదు, ఏం చేయలేదు, రెస్పాండ్ అవ్వలేదండి. లాస్ట్ శిల్పం పెట్టాక కూడా లీగల్గా అంటే ముగ్గురికి నోటీస్ పంపుదాము, వాళ్ళు అంటే డిజైన్ ఎవరు ఇచ్చారు వాళ్ళు, మన వైజాగ్లో స్కల్ప్చర్ చేసిన వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ కూడా మనం అడుగుదాము అనేసి చేస్తున్నాం. అంటే స్కల్ప్చర్ చేసినా కూడా అంటే వాళ్ళు కూడా మనం అప్రోచ్ అవ్వాలి. నేను టెండర్కి పలానా బొమ్మ ఇచ్చారు అని చెప్పినా అండి, ఒక రెస్పెక్టెడ్గా అంటే తోట ఆర్టిస్ట్గా అనుకోనైనా ఇది మీ పర్మిషన్ మేము చేయొచ్చా ఈ బొమ్మనన్నా అడగాలి. అది నేను అంటే నా డ్రీమ్ ప్రాజెక్ట్ లాంటిదండి. అసలు ఇది ఇంత చిన్న ప్రాజెక్ట్ కాదండి. ఇంత చిన్న ప్రాజెక్ట్ అయితే నేను మున్సిపల్ కార్పొరేషన్ ఎప్పుడో అప్రోచ్ అవుతాను. అంటే వీళ్ళు ఫైబర్ వరకు వెళ్ళగలుగుతారు, అంటే చేయలేరు అన్నది కాదు నేను అంటున్నాను. అంటే మన బడ్జెట్స్ ఎంతవరకు ఉంటాయి అన్నది, అంటే నేను పెద్ద ప్రాజెక్ట్కి వెళ్దాం అనుకున్నాను. మొన్న మీకు అల్లూరి 30 ఫీట్ మోడీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు, భీమవరంలో చేశారు. వాళ్ళు ఒక 3 crores పైన అబౌవ్ బడ్జెట్ పెట్టారు. నేను అలా బ్రాంజ్ అనుకున్నాను. ఇది ఏంటంటే ఫైబర్ చేస్తే చీప్లో అవుతున్నాను. కానీ వీళ్ళు శిల్పులు కూడా ఏంటంటే అండి, క్రాఫ్ట్స్మెన్ వేరు, ఆర్టిస్ట్ వేరు అండి. మనకి ఇక్కడ పెట్టిందంత క్రాఫ్ట్ అండి, మీ తప్పులే ఉంటాయి. మీరు ఎక్కడ బొమ్మలు చూసినా మనం ఆర్టిస్ట్ని ప్రోత్సహిస్తున్నాం, క్రాఫ్ట్స్మెన్ మనం వాళ్ళు 20% తక్కువ ఇచ్చారు కాబట్టి వీళ్ళకి వర్క్ ఇచ్చారు అంతే. అంటే అతను ఎంత ఆర్టిస్ట్ అన్నది వాళ్ళ కౌంట్ లేదండి, డిజైన్ ఎవరిది అన్నది కౌంట్ లేదండి. వాళ్ళు 20% తక్కువ ఇచ్చారు, ఒక మేస్త్రికి ఇచ్చినట్టుగా బొమ్మ ఇచ్చేసారు, ఆయనకి వచ్చినట్టుగా. నేను అంటే ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు నేను పెద్ద ప్రాజెక్ట్గా డ్రీమ్ చేశాను. ఇది ఒకవేళ ప్రాజెక్ట్ కరెక్ట్గా చేస్తుంటే మీకు దండి మార్చ్ ఇక్కడ ఉన్నది కాదండి. నేను అంతకుముందే ఇది డిజైన్ చేసి ఉంచాను, తర్వాత దండి మార్చ్ ఇక్కడ ఈ ఐడియా చేసి అయింది కూడా దానికి కూడా. అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ విగ్రహం పెట్టచ్చు అన్నది. కానీ నేను ఏంటంటే ఇప్పుడు మనం కరెక్ట్గా చేసామనుకోండి విగ్రహం అంత లైవ్లీగా చేస్తే ఆర్ట్ ప్రాజెక్ట్ లాగా ఇప్పుడు మనకి సార్. ఇప్పుడు ఒరిజినల్ 500 మీద బండి మార్చి బొమ్మ ఉంటుంది కదండి, దేవి ప్రసాద్ రాయ్ చౌదరి గారు చేశారు ఆయన, బెంగాల్ ఆయన. అలాగా ఒక ఇండి ప్రాజెక్ట్ లాగా ఉండిపోతుందండి. అంటే అది ఆ శిల్పానికి ఉన్న క్రిటిక్స్ ఎవరైనా కానీ అది మెచ్చుకొని మనకి అది ఇది మంచి శిల్పం అని చెప్పగలుగుతారు. ఇప్పుడు ఏంటంటే ఇది ఏదో డిస్ప్లే బొమ్మల్లాగా అయిపోయింది.
అదే మీ మెయిన్ డిమాండ్ ఏంటి? మీ కల్చర్ పేరు పెట్టాలనా లేకపోతే
అంటే స్కల్ప్చర్ ఆటోమేటిక్గా మనకి ఆర్టిస్ట్
గవర్నమెంట్ కాబట్టి ఏదైనా ఓన్ చేసుకుంటుంది గవర్నమెంట్ మీకేం చేయదు.
అంటే ఓన్ చేసుకోవడం అంటే అండి, ఎదుట ఇది మనల్ని అడిగి చేయాలి కదండి సార్, అడగకుండా వాళ్ళకి వాళ్ళు చేయడానికి లేదు.
మీ మీటింగ్ ఏమి ఉండదు, గవర్నమెంట్
అలా ఉండదు కదండి. ఇప్పుడు మనం చరిత్ర అంతా చూస్తే, పెయింటింగ్ చరిత్ర అంతా చూస్తే అండి, ఇప్పుడు మొనాలిసా బొమ్మ ఉంటుందండి, అది ఆయనదే ఉంటుందండి. అమ్మ హుస్సేన్ బొమ్మ వేశాడు అనుకోండి, ఆయనదే ఉంటుందండి. దాన్ని రీకాపీ చేసుకోవడానికి ఎవరికి హక్కు ఉండదండి. అది పరిస్థితిలో వాళ్ళు వాళ్ళు ఫైట్ చేస్తే ఎదుటి వాళ్ళు తగ్గవలసి వస్తుంది. అంటే మనకి వేరే వాళ్ళకి రైట్ ఉండదు. మేము కొన్ని ఎవరికి రిటర్న్గా ఎవరికి ఇవ్వలేదు. కాపీరైట్ అప్లై చేస్తారు అంటే ఇప్పుడు ప్రతి బొమ్మని కాపీరైట్ చేయాలని మేము ఏంటంటే సార్, ఆర్టిస్ట్ అన్నవాడు ఆర్టిస్ట్గా బతకాలి. మేము కమర్షియల్గా పనిచేసుకుంటూ బతికేస్తున్నాము. నేను ఇప్పుడు అదంత ఖర్చుతో కూడుకోవడం పని కాదండి, ఖర్చు పెద్ద కాదండి సార్. ఒక 500 పెడితే కాపీరైట్ వస్తుంది. మనం డైవర్ట్ అవ్వకూడదు వర్క్లో. అయినా నేను కాపీరైట్ ఉన్నదండి అప్పుడు చేశాను. కానీ ఏంటంటే సార్, ఇది డైరెక్ట్గా లిస్ట్ చేసినట్టు. అంటే సినిమా పైరసీ ఎలా చేస్తారో, ఒక నావెల్ కొనుక్కొని అండి, బజార్లో నావెల్ కొనుక్కొని మాకు నావెల్ కొన్నాం కాబట్టి సినిమా తీసేసామంటే ఎంత దారుణంగా ఉంటుందండి. అలా ఇప్పుడు ముప్పల్ సుబ్బారావు గారు చూస్తున్నారు, వాళ్ళ అబ్బాయి చూస్తున్నారు సార్. అంటే ఇది ఒక పెద్ద ప్రాజెక్టుగా చేద్దామని ఉన్నదండి. అంటే నాకు ఇది నేను పోస్ట్ చేసినప్పుడు నాకు మన కత్తిరి సంఘం ఇప్పుడు భీమవరంలో వాళ్ళు చేశారు కదండి, వాళ్ళకి నచ్చి వాళ్ళు నాకు కాంటాక్ట్ కూడా చేశారండి, ప్రపోజల్ అది రెడీ చేసుకోండి. వాళ్ళ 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 బడ్జెట్ ఎక్కడ పెట్టగలరు అన్నది కూడా వాళ్ళకి ఉంటుంది. రీసెంట్గా నాకు వచ్చిన బట్టి కూడా కొంచెం మంచి ప్లేస్లో పెడతామని అన్నారండి. కానీ ఇప్పుడు నాకు ఇలాగ ఎవరో చేయడం వల్ల, అంటే అది ఫస్ట్ ఆఫ్ టైం లాగా చూస్తేనే కదండి, ఎవరైనా ఫస్ట్ ఆఫ్ టైం అయినప్పుడు మనకి మైలేజ్ ఉంటుందండి సార్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వేరే వాళ్ళు చేసాక వాళ్ళు వెనక్కి డ్రాప్ అవ్వరు, నాకు అది కొంచెం దెబ్బగానే. మెయిన్ డిమాండ్ ఏంటంటే వాళ్ళు ముందు వాళ్ళు స్పందించాలి కదండి సార్. ఆ ముగ్గురు చేసిన వాళ్ళు అంటే ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారు కాబట్టి అండి,
ఆర్ట్ పేరు పెట్టాలా?
అంటే పెట్టడం అది నామినల్ అండి, అది ఆటోమేటిక్గా పెట్టాలి. అవును సార్. అంటే మనకేంటంటే ఇప్పుడు పెద్ద వరకు ఆగిపోతుందండి దానివల్ల. అంటే నేనంటే ఏంటంటే ఇప్పుడు ఇలాంటి స్కల్ప్చర్ నేను ఒక బ్రాంజ్లో చాలా బాగా చేయగలిగాను అనుకోండి సార్, తప్పండి సార్. అంటే ఇప్పుడు వేరే బొమ్మ అనుకోండి సార్, నా పర్సనల్ వేరేగా ఏదో బొమ్మ వేసాను, ఒక అమ్మాయి బొమ్మ ఏదో సింపుల్ చేశాను, తీసేయండి అని నేను అనగలను.
దేనికి పెడుతున్నారు?
అంటే నేను అంటున్నది ఏంటంటే సార్, అదే సార్, అదే సార్. అంటే నేను అంటున్నది ఏంటంటే సార్, ఇప్పుడు నేను ఇది కనుక నేను కరెక్ట్గా చేస్తే అది ఆర్ట్ లాగా ప్రమోట్ అవునండి. ఇప్పుడు మనం ఏ మాస్కో కానీ వెళ్ళామనుకోండి సార్, వాళ్ళ శిల్పాలు చాలా బాగుంటాయండి. మనం యునైటెడ్ స్టేట్స్ కానీ ఎక్కడైనా కానీ వాళ్ళ శిల్పాలు కూడా ఆర్టేనండి. అంటే నేను అన్నది మనకులాగా ఏదో ఏదో బొమ్మ తెచ్చి అక్కడ పెట్టరండి. ఇప్పుడు నేను అది అంత బాగా చేసి పెడితే నాకు ఇండియాలో one of the best sculptures ఆ లుక్ వచ్చిందండి. నేను అది మిస్ అయితే నాకు వర్క్ పోతాయంటే ఈ పెద్ద వర్క్ కూడా నాకు సందిగ్ధంలో అయింది. కాబట్టి నేను కంపన్సేషన్ అడుగుతానండి, లీగల్గా వెళ్తున్నాను.
చెప్పండి.
సరే. అవును అవును.